AV NEWS కి స్వాగతం. గతంలో జరిగిన ఒప్పందం ప్రకారం సివిల్ సప్లై హమాలీ కార్మికుల రేట్ల జీవోను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసనగా జనవరి ఒకటోన రెండు వేల ఇరవై ఐదు నుండి నిరవధిక సమ్మెలో వెళ్లడం జరిగిందని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి గన్నారపు రమేష్ అన్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట కేంద్రంలో శుక్రవారం సివిల్ సప్లై హమాలీ పాయింట్ వద్ద నిరవధిక సమ్మె మూడవ రోజు సందర్భంగా గన్నారపు రమేష్ మాట్లాడుతూ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి హమాలీ రేట్లు పెంచుటకు అంగీకరించి జీవో విడుదల చేసి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రేట్ల సవరణ చేస్తూ ప్రభుత్వం మరియు పౌర సరఫరాల శాఖ చిత్తశుద్ధితో హమాలీ కార్మికుల శ్రమను గుర్తించి హమాలీ రేట్లు పెంచడం జరుగుతుందన్నారు. గత ఒప్పందం ప్రకారం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి కొత్త రేట్ల ఒప్పందం జరగాల్సి ఉంది. చర్చలు జరిపి కూలీ రేట్లు పెంచిన ప్రభుత్వం పెంచిన గెజిట్ ప్రభుత్వ జీవోను విడుదల చేయకపోవడం విడ్డూరంగా ఉందని గన్నారపు రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
సివిల్ సప్లై గోదాం పాయింట్ల వద్ద నిరవధిక సమ్మెను ఈరోజు మూడో రోజుకు చేరుకుంది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట సివిల్ సప్లై హమాలిగూడెం పాయింట్ వద్ద ఈరోజు మూడో రోజు నిరవధిక సమ్మె నిర్వహిస్తూ ఉన్నాము. మా యొక్క డిమాండ్ గత పదో తారీఖు నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో హమాలీ కార్మికుల రేట్లు పెంచుతామని చెప్పేసి అని జీవోను ఇవ్వడం అనేది జరిగింది. ఆ యొక్క జీవోని విడుదల చేయాలని చెప్పేసి అని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ రోజున ఉన్నటువంటి పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా హమాలీ కార్మికుల కూలీ రేట్లు పెంచాలని చెప్పేసి అని న్యాయమైన డిమాండ్లతోటి మేము సమ్మె చేస్తూ ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో మార్లు ఎన్నో మార్లు మేము మొరబెట్టుకున్నా కానీ ఎక్కడేసినా గొంగడి అక్కడనే ఉన్న చందంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి చూస్తూ ఉన్నాము. హమాలీ కార్మికుల యొక్క రేట్లు పెంచి ఆ యొక్క జీవోను విడుదల చేసేంత వరకు ఈ సమ్మె మేము కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎలక్షన్స్ ఎలక్షన్ ముందు ఎన్నో హామీలు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికులు చేస్తున్నటువంటి కష్టము ఈ ప్రభుత్వానికి అవపడతలేదని చెప్పేసి అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము చెప్పింది హమాలీ కార్మికుల సమస్యలు కానీ కార్మికులకు పని భద్రత కల్పిస్తామని చెప్పేసి అని, కార్మికుల యొక్క వారి యొక్క కష్టాలు ఏవైతే ఉంటాయో మేము తీరుస్తామని చెప్పేసి అని చెప్పినటువంటి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ రోజున పెడచెవిన పెడతా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారు చేసినటువంటి సర్వేలో వారు చేసినటువంటి సర్వేలో సగటున ఒక కుటుంబము సగటున ఒక కుటుంబము భార్య, భర్త, కొడుకు, బిడ్డ ఈ నలుగురు బతకాలని చెప్పేసి అంటే వారికి సంబంధించినటువంటిది ఇంటికి రాయే కానీ, నీటి పన్నే కానీ, నల్ల పన్నే కానీ, పిల్లలకు చదువులకు ఫీజులు కానీ, వైద్య ఖర్చులు మొత్తం చూసుకుంటే సగటున ఒక కుటుంబము సహజీవనం కొనసాగించాలంటే ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఉంటేనే ఇరవై ఆరు వేల రూపాయలు కార్మికుడు సంపాదిస్తేనే ఆ కుటుంబము సహజీవనం కొనసాగిస్తాయని చెప్పేసి అని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసినటువంటి లెక్కలు ఈ ప్రభుత్వాలే తీయడం జరిగింది. దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ మాకు యొక్క సివిల్ సప్లై హమాలి కార్మికులు చేస్తున్నటువంటి సమాన పనికి సమాన వేతనము, కష్టపడ్డదానికి సమాన ఫలితం కావాలని చెప్పేసి అని హమాలీ రేట్లకు పెంచి ఆ యొక్క జీవోను ప్రెస్లో పెట్టి గెజిటెడ్ చేసి విడుదల చేయాలని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక అదే వ్యవహార శైలి చూస్తే కార్మికులు చేస్తున్నటువంటి పోరాటాలకు, కార్మికులు తీసుకున్నటువంటి ప్రత్యామ్నాయాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నా పేరు గన్నారపు రమేష్, ఏఐటీసీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.